NIZAMABAD రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి మా electricity Telangana electricity JAC J A C J T action committee తరఫు నుంచి నమస్కారం సార్, శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. ఆల్ దీంట్లో చాలా అన్ని ఎంప్లాయీస్ యూనియన్స్ ఉంటాయి సార్. దాదాపు పదిహేను యూనియన్స్ అంటే అసోసియేషన్స్ మెంబర్స్ సార్. మా department sir, only electricity department sir. దీంట్లో మొత్తం దీంట్లో eleven not four union employees union electricity department sir, only electricity department. Main ఏంటంటే సార్, ఈ ప్రాబ్లం చాలా రోజుల నుంచి మనకు గవర్నమెంట్లో ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది మేము ఎందుకు అడుగుతున్నామంటే sir, G P F up to two thousand four గవర్నమెంట్లో ఆల్ ఎంప్లాయీస్కి ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్. అయితే మన దగ్గర కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కూడా ఈ టూ థౌజండ్ ఫోర్ వరకు ఇంప్లిమెంట్ చేయమని చాలా రోజుల నుంచి రిప్రజెంట్ చేస్తున్నాం సార్. లాస్ట్ పిఆర్సీలో మరి దీన్ని యాక్సెప్ట్ చేసింది మేనేజ్మెంట్, కానీ ఇంకా ఇంప్లిమెంట్ చేయడం లేదు సార్. అదే గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి కూడా మేము రిప్రజెంట్ చేసాం సార్. అయితే మన గౌరవ ఎమ్మెల్యేల నుంచి కూడా మేము మరి మీ ద్వారా పాజిటివ్గానే ఉన్నారు సార్, కానీ
సార్ వాస్తవంగా సార్ ఈ ఎలక్ట్రిసిటీలో ప్రతిరోజు కూడా ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాం సార్. వాస్తవంగా కూడా చాలామంది అంటే మా దగ్గర పెన్షన్ లేకుండానే చాలామంది కూడా చనిపోవడం జరిగింది. ఈరోజు నైంటీ నైన్ తర్వాత గవర్నమెంట్లో రెండు వేల నాలుగు వరకు కూడా పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది సార్. కానీ మా ఎలక్ట్రిసిటీలో నైంటీ నైన్ వరకే ఇవ్వడం జరిగింది సార్. అది దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాం. వాస్తవంగా కూడా మేము ఉద్యోగులం అందరం కూడా సార్ వాస్తవంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా జీవితాలలో కొంత వెలుగు వస్తుందని చెప్పిన ఆలోచనతో మేము అందరం ఉన్నాం సార్. దయచేసి ముఖ్యంగా ఈరోజు ఈ గవర్నమెంట్ రాగానే ఇరవై సంవత్సరాల కల నెరవేరుతుందనే ఆలోచనతో మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం సార్. దయచేసి మేమందరం కూడా అంటే తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ జాక్ అని చెప్పి విద్యుత్ సంస్థలో ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక జేఏసీ ఫామ్ చేసినాం సార్. ఆ ఫార్మేషన్ ద్వారా ప్రతి గవర్నమెంట్లో ఉన్న మీ మీ ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రం ఇచ్చి మీ ద్వారా గౌరవ మన గౌరవ మా భట్టి విక్రమార్క మా పవర్ మినిస్టర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి మీ ద్వారా చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కూడా మా యొక్క కలలను నెరవేర్చాలని చెప్పి ఆశిస్తున్నాం సార్. దీని మీద ఒక నాలుగు వేల ఐదు వందల మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి సార్. చాలామంది ఓన్లీ పెన్షనే సార్, ఓన్లీ పెన్షనే సార్. దయచేసి మీ ద్వారా ఆ కల నెరవేరితే సార్ మేమందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం సార్. దయచేసి ఈ యొక్క విన్నపాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా మీ ద్వారా అసెంబ్లీలో విన్నవించి దయచేసి చెప్పాలని చెప్పి కూడా ఆశిస్తున్నాం సార్. మేమందరం కూడా ఎల్లవెల్లలా మీ వెంబడి మీరు ఏం ఆశించి ఏం ఎటువంటి ఆదేశాలు ఇచ్చినా మేమందరం కూడా పనిచేసి ఈ సంవత్సరానికి కానీ సార్, ముఖ్యంగా సార్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సార్ మాకున్న సీఎండి గారు వరుణ్ రెడ్డి గారు సార్ చాలా మా కోసం పాటుపడడం జరుగుతుంది సార్. ఏ గవర్నమెంట్ చేయండి మా అందరికి కూడా ఒక కోటి రూపాయల ఇన్సూరెన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది సార్. అది ఎందుకంటే సార్ గతంలో ఎంతమంది చనిపోయినా కానీ వాళ్ళు నార్మల్గా ఒక కన్జ్యూమర్ ఏదైతే జరుగుతుందో అది కూడా రాలేని పరిస్థితి ఉండేది సార్. కానీ ఇప్పుడు ఏ చిన్న యాక్సిడెంట్ జరిగి జరిగినా వాళ్ళ కుటుంబాలలో కోటి రూపాయల ఇన్సూరెన్స్ అనేది ఈ గవర్నమెంట్ ద్వారా స్పెషల్లీ రావడం అనేది మా జీవితాలలో కూడా వెలుగులు నింపిన సమస్య అవుతుంది సార్. మీ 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 ద్వారా ప్రభుత్వం ద్వారా జరిగినందుకు మేమందరం కూడా రుణపడి ఉంటాం సార్. దయచేసి ఈ యొక్క డిమాండ్ని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి దీన్ని కూడా మీ ద్వారా నెరవేరిస్తే మేమందరం కూడా రుణపడి ఉంటామని మరొకసారి విన్నవిస్తున్నాం సార్. దయచేసి మీ ద్వారా మాకు ఒక్కసారి మీ మెసేజ్ ఇస్తే సంతోషం ఉంటుందని చెప్పి ఆశిస్తూ మీ.
వెంకటేష్ సార్ వాళ్ళ పెద్ద బ్రదర్ ఇంద్రారెడ్డి సారు ఎలక్ట్రిసిటీలో ఏడీగా రిటైర్ అయ్యారు. కాబట్టి సార్కు మన ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. ఎక్కడ ఎప్పుడు మాట్లాడినా కానీ సారు ఎలక్ట్రిసిటీ వాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు. ఏ సబ్స్టేషన్స్ ఇనాగ్రేషన్స్, ఫౌండేషన్ స్టోన్స్కి వచ్చినప్పుడు కూడా అక్కడ మనందరి గురించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరు స్టాఫ్ అంతా కూడా బాగా పనిచేసి సప్లై మంచిగా ఇస్తున్నారు, పంటలు మంచిగా పండించిరనే మరి చెప్తారు. సార్కు అవగాహన ఉంది మొత్తం. కాబట్టి ఈ రిప్రజెంటేషన్ మరి ఒక చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం సార్.
మన నిజామాబాద్ జిల్లా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ joint action committee
కొద్దిసేపు ఆపమను. Pritam Babu.
chairman కన్వీనర్కు, తర్వాత ఆర్గనైజేషన్ అందరు కూడా పేరు పేరున మరి ఇక్కడ వచ్చినటువంటి ఎంప్లాయీస్ మిత్రులందరూ కూడా నమస్కారం. మరి నిజంగానే స్పెషల్లీ తెలంగాణలో మన ఇంకా మన నిజామాబాద్ జిల్లాలో మరి ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ వాళ్ళు ఎప్పుడు కూడా గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్నారు. మళ్ళీ ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర మా అంటే స్పెషల్లీ నా కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు నిజామాబాద్లో లైక్ ఇప్పుడు మోపాల్ కానీ, డిచ్పల్లి కానీ, జక్రాన్పల్లి, దర్పల్లి, ఇందల్వాయి, సిరికొండ ఆరు మండలాల్లో అయితే there is no projects, irrigation projects అంటే ఓన్లీ నిజామాబాద్ రూరల్లో కొద్దిగా హరిసాగర్ వాటర్ వస్తుంది. సో మిగతా ఆరు మండలాలు అంటే దగ్గర దగ్గర మరి నాకు తెలిసి ఒక రెండు లక్షల ఎకరాలు ఉంటుంది. రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు అనేవి ఓన్లీ ఎలక్ట్రిసిటీ ద్వారానే, అంటే గ్రౌండ్ వాటర్ ద్వారా.
ఎందుకంటే మ్యాక్సిమం గ్రౌండ్ వాటర్ కన్సంప్షన్ కానీ electricity consumption for for agriculture మా దగ్గరనే ఉంటుంది. అంటే మన నియోజకవర్గం, అంటే మన జిల్లాలో. ఎందుకంటే బోధనలో కొన్ని నిజాం సాబ్ వాటర్ వస్తుంది, ఆర్మూర్లో కొన్ని లిఫ్ట్ ఉన్నాయి ఇట్లా. సో ఇప్పుడు నిజంగా కూడా ఇవాళ రెండు పంటలకు ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేకుండా చాలా బాగా వర్క్ చేసింది మీ డిపార్ట్మెంట్ అందరూ. అంటే అంతకుముందు I use to be, అంటే నేను రాజకీయంలో వచ్చి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. అయితే there was a common issues electricity. అక్కడ కరెంట్ పోయింది, ఇక్కడ కరెంట్ పోయింది, ధర్నాలు ఉండే, అన్ని రకరకాలుగా ఉండే. సో ఇప్పుడు అసలు ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి కంప్లైంట్ లేదు. ఏదైనా గాలి దుమారం వస్తే ఏదో బ్రేక్ అయిందని. అది కూడా ఇప్పుడు మొన్న వచ్చిన గాలి దుమారంలో కూడా పెద్ద కంప్లైంట్ లేవు. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే మొత్తం రెక్టిఫై అయింది. నిజంగా great. I really appreciate to your services. ఎండనక వానక నైట్ పగలు అన్ని ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ అన్ని చేస్తూ ఉన్నారు. So really it is doing wonderful job for for government. మంచి పేరు వచ్చింది మన గవర్నమెంట్. అంటే మీ డిపార్ట్మెంట్ కాబట్టి ఈ పంట కూడా విపరీతంగా పంట పండి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల పంట మొత్తం తెలంగాణలో మన జిల్లాలో పండినంత పంట ఎక్కడ పండలేదు. ఇది రికార్డ్. సో ఎనీ అంటే with that with your services, so డెఫినెట్గా గవర్నమెంట్ ఈ డ్యూటీస్ టు అంటే మీ డిమాండ్స్ ఏదైతే ఉందో దాన్ని సాల్వ్ చేయడం గవర్నమెంట్ యొక్క duty. So two thousand nine ninety nine నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు రిక్రూట్మెంట్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరు కూడా ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ని వర్తించాలని చెప్తా ఉన్నాను. అది తప్పకుండా నాకు కూడా రిప్రజెంట్ మీ తరఫున నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. ఒక లెటర్ కూడా ఇచ్చినాను భట్టి విక్రమార్క గారికి. తప్పకుండా raise the voice in front of the C M and even even assembly కూడా మీ తరఫున మాట్లాడతాము. అది జెన్యూన్ ఇష్యూ ఉంది, పెద్ద ఫైనాన్షియల్ బర్డెన్ కూడా లేదని అంటా ఉన్నారు. తప్పకుండా ఇది నా తరఫున మీ మీ తరఫున నేను గవర్నమెంట్లో నేను తప్పకుండా మీ వాయిస్ రిప్రజెంట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ అంటే చిన్న చిన్నవి ఉంటాయి. ఇప్పుడు ఫైనాన్షియల్ ఎకనామిక్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ డిఎస్ కానీ అదర్ డిపార్ట్మెంట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సెటిల్మెంట్ ఆఫ్ the వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కొంచెం డిలే అవుతున్నాయి. ఆయన ఏమో దగ్గర దగ్గర పదివేల కోట్లు చూసి వెళ్ళిపోయాడు. సో ఈ ఇష్యూస్ ఉన్నప్పటికీ మన రీసెంట్గా గవర్నమెంట్ కూడా ఒక కమిటీ వేసి they try to అంటే రీజాల్వ్ the issues. ఇప్పుడు వన్ బై వన్ ఇప్పుడు ఎవ్రీ మంత్ సెవెన్ హండ్రెడ్ crores ఇవ్వాలి చేయాలన్నారు. సో ఎనీవే అంటే government is very clearly intention ఏంటంటే ఎంప్లాయీ ఫ్రెండ్లీ ఉండాలా, ఎంప్లాయీస్ అంతా కూడా మన వాళ్ళే. గవర్నమెంట్ అంటే ఎవరు అంటే ఈ cabinet plus employees, executives of course I A S వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు అందరూ మొత్తం మీద గవర్నమెంట్ ఎంప్లాయీసే గవర్నమెంట్ నడిపిస్తారు కాబట్టి సో మీ వితౌట్ your cooperation ఏవి కాదు. ఎలక్ట్రిసిటీ ఒక్కలకు నిజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక్కలకు పంచాయతీ డిపార్ట్మెంట్ విపరీతమైన పని ఉంది. అంటే ఇప్పుడు రోజు ఏదో ఒకటి అవుతూ ఉంటాయి. సో మీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తే తప్పకుండా will be with you. Thank you.